హాయ్ అండి, నమస్తే. నేను మీ EditPoint Ramesh. వెడ్డింగ్ సీజన్లో చాలామంది చాలా బిజీగా ఉండుంటారు కదా, కాస్త రెస్ట్ కూడా తీసుకుంటూ ఉండండి. మరి మనందరి కోసం ప్రతి వారం కూడా కొన్ని టెక్నిక్స్తో మనం 1 అవర్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఈ సీజన్లో 4 రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి. అలాగే ఫోటోషాప్ డిజైనర్స్ కోసం కూడా ఫ్రీ క్లాస్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది 19వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటలకి. మరి తప్పకుండా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఆ రోజు జూమ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ టైంకి మీరు జాయిన్ అయితే మీ యొక్క జస్ట్ ఓవరాల్ చెప్తాము. దాంట్లో మీకు ఏదన్నా ఫోటోషాప్లో డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కనుక మీరు ఆ సెమినార్లో అడిగి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. సో కాబట్టి తప్పకుండా జాయిన్ అవ్వండి. అండ్ మనకు అనుకున్న ఒక అప్డేట్ వచ్చేసింది, title point pro invitation software చేయడానికి 2 సంవత్సరాలుగా దాని మీద ప్రయత్నం చేస్తున్నాం. అది ఇప్పుడు మా చేతిలో ఉంది. ప్రాజెక్ట్స్ రెడీ అవుతున్నాయి. మార్చి 21 మనం మార్కెట్లో రిలీజ్ చేయబోతున్నాం బెటా వెర్షన్ని. సో స్టే ట్యూన్ అండి, తప్పకుండా చాలా చాలా ఆఫర్స్ రాబోతున్నాయి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడే ఈ కాన్సెప్ట్ని 10 మందితో పంచుకోండి. సదా మీ సేవలో మీ EditPoint రమేష్.